జై తన రూంలోకి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు నేత్రని తీసుకుని కారులో బయలుదేరాడు అజయ్. కారు డ్రైవ్ చేస్తూ నేత్రని గమనించాడు. నేత్ర, డల్గా ఉన్నావేంటి? మీ వల్లే. ఆ? నా వల్ల? నేనేం చేశాను? మీ ఫ్రెండ్ అలా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నన్ను కూడా తీసుకుని వెళ్ళమని మీరు చెప్పొచ్చు కదా. అజయ్ ఆశ్చర్యంగా నేత్రని చూస్తూ ఉండిపోయాడు. ఏంటి అలా చూస్తున్నారు? అన్న ఇలాంటి వాడిని అన్నారు. ఇలాగైనా చెల్లెలి బాధ్యత తీసుకునేది? నేత్ర, నువ్వు బాగానే ఉన్నావా లేక హాస్పిటల్కి వెళదామా? నాకేం కాలేదులే అన్నయ్య, ఆయనకి ఫోన్ చేసి త్వరగా వచ్చేయమని చెప్పండి. ఊఫ్ నేత్ర, నువ్వు నాకు షాకుల మీద షాకులు ఇస్తున్నావు. అసలు ఏమైంది వాళ్ళు నీకు? ఏం కాలేదన్నాను కదా. సరే, వాడు రేపు వచ్చేస్తాడులే, కానీ నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి? జై మీ అమ్మ గురించి ఎంక్వైరీ చేయించమన్నాడు. ఆవిడ ఫోటో నీ దగ్గర ఉందా? ఉంది, కానీ కానీ ఏంటి? అది నా వస్తువులన్నీ మామయ్య వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాయి కదా, అమ్మ ఫోటో కూడా అక్కడే ఉంది. ఇప్పుడు ఆ ఫోటో కోసం వెళితే అత్తయ్య ఏం గొడవ చేస్తుందో అని భయంగా ఉంది. ఏం గొడవ చేయదు, నేను ఉన్నాను కదా. ముందు మీ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫోటో తీసుకుందాం. సరే. కారు ఇంటి ముందు ఆగింది. నేత్ర అజయ్ వైపు చూసింది. నువ్వు వెళ్ళి ఫోటో తీసుకురా అమ్మా. కారు దిగి ఇంటి దగ్గరికి వచ్చి నిలబడింది. చుట్టుపక్కల వాళ్ళు నేత్రను చూసి చెవులు కొరుక్కుంటూ కనిపించారు. డోర్ కొట్టేసరికి కాంతం వచ్చి డోర్ ఓపెన్ చేసింది. నేత్ర టెన్షన్గానే ఆవిడ వైపు చూసింది. కాంతం నవ్వుతూ నేత్రని హత్తుకుని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువచ్చింది. ఇంట్లో అందరినీ పిలిచి నేత్ర వచ్చిందని అరుస్తూ అందరినీ బయటికి రమ్మని చెప్పింది. తిట్టి బయటికి గెంటేస్తుంది అనుకున్న కాంతం అలా ప్రేమగా లోపలికి తీసుకువచ్చేసరికి నేత్ర అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. వసు నవ్వుతూ దగ్గరికి వచ్చి నేత్రని హత్తుకుంది. అభి మాత్రం తన మొహం చూడలేక తలదించుకుని గది లోపలే నిలబడ్డాడు. మామయ్య ఎక్కడ వసు? గదిలో ఉన్నారు. నీకు తెలుసా, నాన్న పూర్తిగా కోలుకున్నారు. నేను ఒకసారి చూడొచ్చా అత్తయ్య? అయ్యో, అలా అడుగుతావేంటి నేత్ర, వెళ్ళి చూడు. నీకోసం తినడానికి ఏమైనా తీసుకువస్తాను. కాంతం మాటలు విచిత్రంగా ఉన్నా వాళ్ళ మామయ్యని చూడాలి అన్న కంగారులో ఆయన గదికి వచ్చింది. చైర్లో కూర్చుని పేపర్ చదువుతూ కనిపించాడు. నేత్రని చూడగానే నవ్వుతూ పైకి లేచి దగ్గరికి వచ్చాడు. అమ్మా నేత్ర, ఇదేనా రావడం? నిన్ను చూడాలని మనసు పీకుతుందిరా. కానీ డాక్టర్ అప్పుడే బయటికి వెళ్ళొద్దని చెప్పారు. నేను వచ్చాను కదా మామయ్య. అవును, మీ అత్త చూడలేదు కదా? చూసింది. ఏంటి, నిన్నేమైనా అందా? లేదు మామయ్య, ప్రేమగానే మాట్లాడింది. అవునా, పోనీలే, మీ అత్తకి ఇప్పుడు బుద్ధొచ్చినట్టుంది. సరేలే మామయ్య, మీ ఆరోగ్యం ఎలా ఉంది? బాగుందమ్మా. మీ ఆయన రాలేదా? ఆయన బిజినెస్ పని మీద ముంబైకి వెళ్ళారు. అవునా, ఇద్దరూ కలిసి వచ్చుంటే బాగుండేది కదా. నేను అమ్మ ఫోటో కోసం ఇక్కడికి వచ్చాను మామయ్య. ఆయన అమ్మని వెతికిస్తానని చెప్పారు, అందుకే. ఏంటి అది ఇప్పుడు ఎందుకమ్మా? నాన్న కనిపించారు మామయ్య, ఆయన వేరే పెళ్లి చేసుకున్నారని తెలిసింది. అప్పటి నుంచి అమ్మ ఎలా ఉందో ఎక్కడుందో అని భయంగా ఉంది. అందుకే తన గురించి తెలుసుకోవాలి. ఆయన కాసేపు మౌనంగా ఉండిపోయాడు. మామయ్య ఏంటి మాట్లాడరు? నేను ఇంతకు ముందు వెతికించాను, ఎంత వెతికినా దొరకలేదు కదా నేత్ర. ఆయన ప్రయత్నిస్తాను అన్నారు కదా మామయ్య, కనీసం ఇప్పుడైనా అమ్మ ఆచూకీ తెలుస్తుందేమో చూద్దాం. సరే, నా దగ్గర ఉంది, ఇస్తాను ఉండు. గదిలో ఒక షెల్ఫ్ ఓపెన్ చేసి నేత్ర తల్లి ఫోటో తీసి ఇచ్చాడు. ఫోటోని నిమురుతూ తన తల్లిని చూస్తూ ఉంది. Thanks మామయ్య. నేత్ర వెనక్కి తిరిగేసరికి వసు దగ్గరికి వచ్చి నిలబడింది. నేత్ర, అన్నయ్య నీతో మాట్లాడాలంట, టెర్రస్ మీదికి రమ్మన్నాడు. సరే, మరి అత్తయ్య? అమ్మ కిచెన్లో ఉందిలే, నువ్వెళ్ళు. నేత్ర అక్కడి నుంచి టెర్రస్ మీదికి వచ్చి అభి ఎదురుగా నిలబడింది. బావా ఎలా ఉన్నావు? సారీ నేత్ర. ఎందుకు? ఆ రోజు వచ్చి నన్ను తీసుకువెళ్ళు అని నువ్వు ఫోన్ చేస్తే నేను రాలేకపోయాను. అప్పటి నుంచి నాకు చాలా గిల్టీగా ఉంది. మేమంతా కలిసి నీకు చాలా అన్యాయం చేశాం నేత్ర. మీరు ఎందుకు చేసినా నాకు మంచే జరిగింది బావా. చిన్నప్పటి నుంచి నేను కోల్పోయిన జీవితాన్ని, ప్రేమని ఈ మూడు నెలల్లోనే ఆయన నాకు చూపించారు. అభి మౌనంగా ఉండిపోయాడు. మా నాన్న ప్రేమ నన్ను అనాథగా మిగిలిస్తే జయదేవ్ గారి ప్రేమ నాకు ఒక కుటుంబాన్ని, జీవితాన్ని ఇచ్చింది. అమ్మలా చూసుకునే అత్తమ్మ, తోడబుట్టకపోయినా నన్ను చెల్లెలిగా ఆదరించే అన్నయ్య, అన్నిటికీ మించి నన్ను అమితంగా ప్రేమించే నా భర్త. ఇంతకంటే ఒక అమ్మాయికి ఏం కావాలి చెప్పు? నేను అక్కడ చాలా సంతోషంగా ఉన్నాను బావా. నువ్వు చెప్పేది నిజమేనా నేత్ర? నిజంగానే నువ్వు అక్కడ సంతోషంగా ఉన్నావా? నిజం బావా, thank God. అక్కడ కూడా నీకు సంతోషం లేకపోయింటే దానికి కారణం నేనే అని లైఫ్ లాంగ్ బాధపడుతూ ఉండేవాడిని. Thanks నేత్ర, నీ వల్లే నాన్న ప్రాణాలు నిలబడ్డాయి. అలాగే వసు పెళ్లి కూడా జరుగుతుంది. వసుకి పెళ్లి కుదిరిందా? అదేంటి, ఆ విషయం నీకు తెలియదా? లేదు బావా. మరి వసు పెళ్లి కోసం అని డబ్బు ఎలా పంపించావు? నేను డబ్బు పంపించడం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు బావా? అదే నేత్ర, రెండు రోజుల క్రితం జై గారి ఫ్రెండ్ వచ్చి నువ్వు ఇవ్వమన్నావని చెప్పి డబ్బులు ఇచ్చి వెళ్ళారు. అజయ్ అన్నయ్య? ఆ అవును, నేను మళ్ళీ వస్తాను బావా. నేత్ర, అభి పిలుస్తున్నా వినకుండా మెట్లు దిగి హడావిడిగా బయటికి వెళ్ళిపోయింది. కారు దగ్గరికి వచ్చేసరికి అజయ్ కారు బయటే నిలబడి ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. నేత్రను చూసి ఫోన్ కట్ చేశాడు. వెళదామా అన్నాడు అజయ్. అన్నయ్య ఆగండి, వసు పెళ్లికి డబ్బులిచ్చారా మీరు? అవును, జై పంపించాడు. మరి నా పేరెందుకు చెప్పారు? ఇన్నాళ్ళు వీళ్ళు నిన్ను బాగా చూసుకున్నందుకు నువ్వే వాళ్ళ కూతురు పెళ్లి చేస్తున్నావు అని మీ అత్తకి అర్థం అవ్వాలని. కాంతం తనని ప్రేమగా లోపలికి పిలవడానికి కారణం అదే అని అర్థమయ్యింది నేత్రకి. వాడు నీకోసమే చేశాడు నేత్ర, దీన్ని కూడా సాగదీసి వాడితో గొడవ పెట్టుకోకు అన్నాడు అజయ్. అంటే నీ ఉద్దేశం ఏంటి? నేను మీ ఫ్రెండ్ని సతాయిస్తున్నానా అంది నేత్ర. మరి కాదా, నీ బుర్రలో ఎన్ని ఆలోచనలు ఉంటాయో అవన్నీ కలగలిపి అప్పుడప్పుడు వాడిని కన్ఫ్యూజ్ చేసేస్తావు. నేత్ర కోపంగా చూస్తూ నిలబడింది. అమ్మా తల్లి, సారీ, నీతో వాదించే ఓపిక తీరిక నాకు లేదు చల్లాయ్. ఆఫీస్కి టైం అవుతుంది, వెళదామా? అది అలా రా దారికి. నవ్వుతూ కారులో కూర్చుంది నేత్ర. అజయ్ కారులో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు.